భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులకు నమస్కారాలతో మీ పద్మావతి. స్నేహితులు, గత 2 రోజులుగా శ్రీమతి వేదుల సత్యపద్మావతి గారు రచించిన వింధ్య కథ అనే కథలో 2 భాగాలు విన్నాం కదా. ఈరోజు చివరి భాగం వినేద్దాం. వింధ్య కథ చివరి భాగం, రచన శ్రీమతి వేదుల సత్యపద్మావతి. లేదన్నయ్యా, లోకువైపోలేదు అని లేచి నిలబడి వస్తాను అంది. అమ్మా, వింధ్య వెళ్ళిపోతోంది లోపలకు చూస్తూ చెప్పాడు. బస్సు దిగి వస్తూ పశువులాసుపత్రికి వెళ్ళింది. శివరాజు ఆమెను చూడగానే, ఆహా, ఏమీ మా ఆసుపత్రి అదృష్టం అన్నాడు. అది సరేగాని మీరొక్క మాట మీ పని అయ్యాక మా ఇంటికి వస్తారా అడిగింది. అలాగే అంటూ తల ఊపాడు. శివరాజు ఇంటికి వచ్చాక కాఫీ ఇచ్చి అసలు విషయం కదిపింది. తన తల్లిదండ్రులకు ఉత్తరం వ్రాస్తానని చెప్పాడు. బహుశా వాళ్లకు అభ్యంతరం ఉండకపోవచ్చు అన్నాడు. శేఖరంలో నానాటికి నిరాశ గూడు కట్టుకుంటోంది. అప్పుడే తన అభిప్రాయం చెప్పి 6 నెలలు దాటింది. ఆమె నుండి ఏ జవాబు లేదు. అసలు ఆ విషయమే జ్ఞాపకం ఉన్నట్టు కనబడదు. ఆమెను ఎదురుగా ఉంచుకుని తను పరాయివాడిలా ఉండలేకపోతున్నాడు. అందుకే ఇంకా హైదరాబాదు వెళ్ళిపోవడం మంచిది అనుకుంటున్నాడు. ఆ మాటనే ప్రసాద్తో చెప్పాడు. ప్రసాదు తొందరపడకు అని మాత్రం అనగలిగాడు. శివరాజు తల్లిదండ్రుల దగ్గర నుంచి జవాబు వచ్చింది. శివరాజుకు మంచిదనిపిస్తే తమకు అభ్యంతరం లేదని. ఆ విషయం మాట్లాడుతున్న సందర్భంలోనే ప్రసాద్ అన్నాడు, శేఖరం హైదరాబాదు వెళ్ళిపోతాడట. శివరాజు ఆశ్చర్యపోయాడు. భోజనం పూర్తి చేసి వింధ్య చాలాసేపు ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. రాత్రి 9 అవుతుండగా ఏదో నిశ్చయానికి వచ్చినట్లు తల ఊపి రాధను తలుపు వేసుకోమని చెప్పి శేఖరం ఇంటికి వెళ్ళింది. సోఫాలో కూర్చుని పుస్తకం చదువుతున్న శేఖరం ఆమెను చూసి రండి అన్నాడు లేచి నిలబడి. అలా నడుస్తూ మాట్లాడుకుందామా అడిగింది. సరే పదండి అన్నాడు. ఇద్దరూ నడుస్తుండగా హఠాత్తుగా అడిగింది, మీరు హైదరాబాద్ వెళ్ళిపోతారట కదా? అవును, నాకు కావలసిన వ్యక్తికి నేను అక్కర్లేదు కదా అన్నాడు. ఆ వ్యక్తి పరిస్థితి ఎలా ఉందో మీకు తెలుసా అడిగింది. అర్థం చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం లేదు అన్నాడు. ఆ వ్యక్తి గురించి మీకు ఏమీ తెలియదు గనక ఇంత గౌరవిస్తున్నారు. తెలిస్తే అనబోతున్న ఆమె మాటకు అడ్డు వస్తూ, మీరు చెప్పింది కొంతమందికి వర్తిస్తుంది కానీ అందరికీ వర్తించదు. వ్యక్తిత్వాన్ని చూసేవారు గతం గురించి ఆలోచించరు అన్నాడు. అప్పటికి ఇద్దరు గుడి మెట్ల దగ్గరకు వచ్చేశారు. శేఖరం గారు, నా గతం విన్న తర్వాత మీ నిర్ణయం ఎటువంటిదో ఆలోచించుకోండి అంది మెట్టు మీద కూర్చుంటూ. ఆ రోజుతో ఎంకామ్ ఫైనల్ ఇయర్ పరీక్షలు పూర్తి అయిపోయాయి. స్నేహితులందరూ వాళ్ళ భవిష్యత్తు కార్యక్రమం గురించి చెప్పుకుంటున్నారు. వింధ్య, నీవేం చేస్తావు అడిగారు. ఏముంది, ఇన్నాళ్ళు నా ఇష్ట ప్రకారం చదివించింది మా అమ్మ. ఇంకా ఆవిడ ఏం చెబితే అదే చేస్తాను. లేని నాన్న ఎలాగూ లేరు, ఉన్న అమ్మను బాధ పెట్టడం ఎందుకు అంది వింధ్య. ఇంటికి వెళ్ళేసరికి సుశీలమ్మ, అమ్మ వింధ్య, రేపు ఎక్కడికి వెళ్ళకమ్మా, నిన్ను చూసుకుందుకు వస్తున్నారు. మాట ఆపేసిన తల్లిని చూసి, నన్ను చూసుకుందుకు అడిగింది ప్రశ్నార్థకంగా చూస్తూ. విశాఖపట్నంలో ఏదో కంపెనీలో పెద్ద ఉద్యోగమట, వాళ్ళు వస్తున్నారు. అబ్బాయి పేరు ప్రభాకరం, తల్లి కొడుకు మాత్రమేనట, అమ్మాయి నచ్చితే చాలట అంది సుశీలమ్మ. ఇంతకీ పెద్ద ఉద్యోగం ఎవరికట, తల్లికా కొడుక్కా? పెద్ద మాట దగ్గర నొక్కి పలుకుతూ వేళాకోళంగా అడిగింది వింధ్య. కూతురి స్వభావం తెలుసు గనక, చాలేవే, నేను నీలాగా పెద్ద చదువులు చదవలేదు, మాట్లాడటం చేత కాదు సరే, కానీ రేపు ఆ పెళ్లివారి ముందు కూడా ఇలాగే మాట్లాడతావా? నవ్వుకుంటూ అన్నీ తండ్రి పోలికలే, తప్పులు పట్టడంలోనూ దానిని వేళాకోళంగా చేసి ఆట పట్టించడము అనుకుంది మనసులో. వెంటనే అదే మాట పైకి అనేసింది సుశీలమ్మ. పెళ్లివారు రావడం చూడడం జరిగిపోయాయి. అమ్మాయి నచ్చిందని ముహూర్తం పెట్టించమని వ్రాశారు. కట్నం ఏమీ వద్దు అన్నారు. వింధ్య స్నేహితులు అందరూ ఇంకేముంది, అదృష్టమంతా వింధ్యదే అన్నారు. పెళ్ళికొడుకు ప్రభాకర్ అందగాడు, చదువుకున్నవాడు, మంచి ఆశయాలున్నవాడు అని భావించారు. అందరి ఆడపిల్లల్లాగే వింధ్య కూడా కలలు కంది. కానీ కలలు కల్లలు కావడానికి ఎక్కువ కాలం పట్టలేదు. ఎప్పుడూ వింధ్య ముఖమే చూసేవాడు కాదు ప్రభాకరు. పని మనిషి కన్నా హీనంగా చూసేది అత్తగారు. కనీసం ఎవ్వరికి ఉత్తరం కూడా వ్రాయనిచ్చేవారు కాదు. బయటకు వెళ్లకుండా కాపలాగా అత్తగారు. తల్లికి ఉత్తరం రాస్తే వాళ్ళు చూస్తేనే గాని పోస్టులో వేయడానికి వీలు లేదు. ఎందుకిలా ప్రవర్తిస్తున్నారో వింధ్యకి అర్థం కాలేదు. అత్తగారిని అడిగితే తిట్లు, ఒకటో రెండో దెబ్బలు కూడా భరించాల్సి వస్తుందని తెలుసు. ఆ రోజు అత్తగారు పెరట్లో ఉండగా భర్తను నిలదీసింది. నేనంటే మీకు ఇష్టం లేకపోతే నన్నెందుకు పెళ్లి చేసుకున్నట్టు? నన్నెందుకు ఇలా హింసిస్తున్నారు? అడిగింది వింధ్య. నేను నీకు సంజాయిషీ ఇచ్చుకోనక్కర్లేదు, నోరు మూసుకుని పడుండు అంటూ కసురుకున్నాడు. నాకు జవాబు కావాలి ఖచ్చితంగా అంది వింధ్య.
ఎందుకు చెప్పాలి? నేను కట్నం తీసుకోలేదని సంతోషించు అన్నాడు. కట్నం తీసుకోకపోవడం గొప్ప త్యాగమేమీ కాదు, అయినా మీరేగా వద్దని గొప్పగా చెప్పారు అంది పౌరుషంగా. నన్నే ఎదిరిస్తావా అంటూ చెంప చెళ్ళు మనిపించాడు ప్రభాకర్. సంస్కారం అంటే తెలియని మనుష్యులు అని అసహ్యించుకుంది. ఆ రోజు రాత్రి ఎందుకో అత్తగారి గది దగ్గరకు వెళ్ళేసరికి ప్రభాకరు తల్లితో అంటున్నాడు, నేను సంసారానికి పనికిరానని దానికి తెలియదు కదా, అందుకే అలా అడిగింది. మరోసారి అడగకుండా చేశాను. కానీ అమ్మా, రేపు మా ఆఫీసర్ వస్తున్నాడు, వాడిని మన వైపు తిప్పుకుంటే నాకు ప్రమోషన్ ఖాయం. ఆఫీసర్కు ఆడపిల్లలంటే భలే మోజు, ఆడపిల్ల మాట అడిగితే కాదనడు. ఇంకా ఏదో అంటున్నాడు. వింధ్యకి ఆకాశం బ్రద్దలై నెత్తి మీద పడ్డట్టయింది. అలా భూమిలోకి కృంగిపోతే బాగుండును అనిపించింది. గబగబా తన గదిలోకి వెళ్ళి తలుపు గడియ పెట్టేసుకుని చాలాసేపు ఆలోచించింది. అందుకేనా అమ్మ వాళ్ళు మొదటి రాత్రి అంటే అది మా ఇంట్లోనే జరుపుకోవడం మా ఆచారం అంటూ తప్పించేసింది అత్తగారు. తరువాత అమ్మ వాళ్ళు ఉత్తరం రాస్తే మా అబ్బాయికి ఒంట్లో బాగోలేదు, అమ్మాయిని తీసుకుని వెళ్ళి ఎప్పుడు కుదిరితే అప్పుడు వెంటనే తెలియచేస్తామని తనని తీసుకొచ్చేశారు. ఇక్కడ ఎన్నాళ్ళు తను వాళ్ళ బాధలు భరించింది ఎందుకు? అమ్మకు ఇవన్నీ తెలిస్తే భరించలేక ప్రాణాలు తీసుకుంటుందని కానీ తనకి వీళ్ళని ఎదుర్కోవడం చేతకాక కాదు. రెండోది అసలు కారణం ఇవాళ తెలిసింది. వీళ్లతో ఇక్కడ ఉండి గొడవ తెచ్చుకోవడం తన మానప్రాణాలకే ముప్పు. అందుకనే ముందు ఇక్కడ నుండి తప్పించుకోవాలి. అర్ధరాత్రి మెల్లగా లేచి సూట్ కేసు సర్దుకుంది. అమ్మ ఎప్పుడో చేతిలో ఉండని అంటూ ఇచ్చిన డబ్బు చేతిలో పట్టుకుని పిల్లిలా బయటకు వచ్చేసింది. రైల్వే స్టేషన్ దగ్గరే కావడంతో స్టేషన్కి వచ్చేసింది. అక్కడ నుండి తన ఊరు చేరింది. కూతురు చెప్పింది వినేసరికి సుశీలమ్మ గుండె చెరువయ్యింది. ఆవిడ ఏడుస్తూ కూర్చుంది. ఆమెను ఓదార్చుతూ వింధ్య తనకు తానే ధైర్యం చెప్పుకుంది. చివరకు తెలిసిన లాయర్తో మాట్లాడి విడాకులు తీసుకోవడానికి నిర్ణయించుకుంది. ప్రభాకరు సంసారానికి పనికిరాడన్న నిజం వలన విడాకులు త్వరగానే లభించాయి. ఒక్కగానొక్క కూతురి వివాహం అలా అయ్యేసరికి సుశీలమ్మ కృంగిపోయి మంచం పట్టింది. ఉద్యోగాన్వేషణలో ఉన్న వింధ్యకు తల్లి మరణం పెద్ద షాక్ అయింది. తన గురించి అక్కడ అందరికీ తెలియడం, ఒంటరిగా ఉండడం వల్ల చుట్టూ ప్రపంచాన్ని బాగా అర్థం చేసుకుంది. నా కష్టసుఖాల గురించి వీళ్ళు ఏమైనా అర్థం చేసుకోవడం ఉందా? లేదు కదా, వీళ్ళ మాటలకి ఎందుకు భయపడాలి అని మొండితనంగా ఉంది. కానీ తల్లి జ్ఞాపకాలు, చనిపోయేటప్పుడు ఆమె పడ్డ వేదన, అంతా గుర్తుకు వచ్చి బాధ కలిగేది. అందుకని ఆ ఊళ్ళో ఉన్న ఆస్తిపాస్తి అయిన ఇంటిని అమ్మేసి హైదరాబాద్ చేరుకుంది. తన స్నేహితురాలైన రాధ ఇంటికి వెళ్ళింది. జరిగింది తెలుసుకున్న రాధ తన ఇంట్లో ఉండి ఉద్యోగానికి ప్రయత్నం జరపమంది. రాధ భర్త వాళ్ళ ఆఫీస్లో టెంపరరీగా చిన్న ఉద్యోగం చూపించాడు. అతనికి ఎన్నో కృతజ్ఞతలు చెప్పింది. కానీ అతడు ఇంటి దగ్గర ఎంతో బుద్ధిగా ఉండి ఆఫీసులో వెకిలి వేషాలు వేసేవాడు. అది భరించలేక రాధకు నచ్చచెప్పి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో చేరింది. మహిళా మండలిలో ఒక టైపిస్ట్ పోస్టు ఉందని తెలిసి అక్కడికి వెళ్ళి దాని ప్రెసిడెంట్ జానకీదేవికి తన పరిస్థితి చెప్పింది. ఆమె జాలిపడి ఉద్యోగం ఇచ్చింది. కానీ జానకీదేవి భర్త రాజారావు అసభ్యంగా ప్రవర్తించడంతో అతనికి బుద్ధి చెప్పాల్సి వచ్చింది. అతను జానకీదేవితో ఏం చెప్పాడో గాని మర్నాటి నుండి ఆవిడ సాధింపులు ఎక్కువయ్యాయి. కొంచెం నీటుగా తయారై వెడితే పరోక్షంగా కట్టుకున్న వారిని వదిలేయడం, మిగతా సంసారాలను నాశనం చేయడానికి రెడీ అయిపోవడం, అందుకే ఆడవాళ్ళంటే అలుసైపోవడం అంటూ లెక్చర్లు ఇవ్వడం. అవి భరించలేక జానకీదేవిని గట్టిగా ఎదిరించే వీలు లేక పని మీద మనసు లగ్నం చేయలేకపోవడం, ఆవిడ చేత తిట్లు తినడం జరిగేది. ఒకసారి నిన్ను ఉద్యోగంలోంచి తీసేయగలను అంటూ అవమానించేసరికి తనే ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేసింది. హాస్టల్లో ఉన్న ఒక నర్సు సాయంతో ఒక క్లినిక్లో నర్సుగా చేరింది. డాక్టర్ విజయ సానుభూతి అభిమానం వలన 5 నెలలు ఏ గొడవ లేకుండా పోయింది. కానీ విజయ తమ్ముడు రాజేష్ ఢిల్లీ నుండి హైదరాబాద్ రావడంతో అతని నుండి తప్పించుకోవడం ఒక పెద్ద బాధగా తయారైంది. విజయ ఆ విషయం తెలుసుకుని తమ్ముణ్ణి మందలించింది. ఆ కోపంతో ఒకసారి క్లినిక్లో ఎవరూ లేకుండా చూచి అల్లరి పెట్టబోయేసరికి ఎవరో పేషెంట్ వచ్చాడు. దానితో తప్పించుకోగలిగింది వింధ్య. కానీ రాజేష్ వెడుతూ నా నుంచి నీవు ఎప్పటికీ తప్పించుకోలేవు అని హుంకరించాడు. విజయ రాజేష్ క్లినిక్కు రాకుండా చేయగలిగింది. కానీ రాజేషు అతని స్నేహితులు వింధ్య హాస్టల్ నుండి బయటకు వచ్చేసరికి నానా అల్లరి పెట్టేవారు. అటువంటి పరిస్థితిలో ఒక మారుమూల ప్రాంతంలోని ప్రైవేటు కాలేజీలో జూనియర్ లెక్చరర్ అపాయింట్మెంట్ వచ్చింది. ఆ టౌన్లో కూడా ఉండకుండా దానికి కొంచెం దూరంలో గల కృష్ణాపురంలో ఉండసాగింది. ఆ ఊరికి ఏ విధమైన సౌకర్యాలు లేకపోవడంతో ఆ ఊరి పెద్దలను కలిసి వాటి గురించి ప్రయత్నించింది. అక్కడ అందరూ తన గురించి అడిగేసరికి తన గతాన్ని మాత్రం ఎవ్వరికీ చెప్పకుండా తనకు ఎవ్వరూ లేరని, ఏదో స్కాలర్షిప్లతో చదువు ముగించుకుని ఉద్యోగానికి వచ్చానని మాత్రం చెప్పింది. తన గతం తెలిస్తే ఎన్ని హేళనలు అవమానాలు భరించాలో తెలుసు. ఎలాంటి అవమానాలు ఎదురవుతాయో అనుభవపూర్వకంగా తెలుసుకుంది. అందుకే ఎవ్వరికీ ఏమీ చెప్పలేదు. కొన్ని పరిస్థితుల్లో తనకు వైద్యం కూడా వచ్చునని తెలిసి ఊరి ప్రజలు ఎంతో ఆనందించారు. ఆ ఊరి ప్రజలకు తనకు చేతనైన సాయం చేస్తూ వాళ్లకు అభిమానంగా మారిపోయింది. ఒక రైలు ప్రమాదంలో అనాథ అయిన ఒక అమ్మాయిని విజయ తనకు అప్పగించింది. ఒంటరి జీవితంలో తోడు ఉంటుందని ఆ అమ్మాయి బాధ్యత వహించి ఆమెకు రాధ అని పేరు పెట్టి తన చెల్లిగా అందరికీ చెప్పింది. ఇదంతా జరిగి 4 సంవత్సరాలు అవుతోంది. మోకాలి మీద ముఖం వాంచుకుని కూర్చుని అంతా శ్రద్ధగా వింటున్న చంద్రశేఖరం వైపు, ఇప్పటికైనా నా గురించి తెలిసింది కదా, ఇప్పుడు మీ భవిష్యత్తు నిర్ణయించుకుంటారనుకుంటాను. నా గతం గురించి మీ నుండి మరెవ్వరికీ తెలియవలసిన అవసరం లేదనుకుంటాను. మీ సంస్కారం మీద, వ్యక్తిత్వం మీద నమ్మకం ఉండి ఇదంతా చెప్పాను. మీరెలాంటి నిర్ణయం తీసుకున్నా ఒక్క మనవి, ఈ విషయాలన్నీ మన మధ్యనే ఉండిపోవాలి అని లేచి నిలబడింది. వెళ్ళిపోవడానికి ఉద్యుక్తురాలవుతూ ఆమె చేతిని పట్టుకుని ఆపుతూ, ఇంకా అయిపోలేదు, మాట్లాడవలసినది చాలా ఉంది అన్నాడు శేఖరం. వింధ్య తిరిగి కూర్చుండిపోయింది చేతిని వెనకకు తీసుకుంటూ. వింధ్య, జీవితంలో ఇద్దరం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని అలసిపోయి ఉన్నాం. ఒకరి నీడలో మరొకరు సేద తీర్చుకుంటూ గతాన్ని పీడకలగా మరిచి భవిష్యత్తును బంగారు బాటలో నడిచే విధంగా మలుచుకుందాం. మీ నుండి నాకు ప్రేమ, మమత, ఆప్యాయత, అనురాగం ఇంకా ఇంకా చాలా కావాలి. మీ గతం విని నా అభిప్రాయం మార్చుకుంటాననుకున్నారు కదూ, కానీ నేను మొదట చూసింది, నేను కోరుకున్నది ఈ వింధ్యనే. నా గుండెలో గుడి కట్టి ఈ దేవేరి కరుణ కోసం తపస్సు చేస్తున్నాను. ఈ రోజుకు నా తపస్సు ఫలించిందనుకోనా? మొదట మృదువుగా గంభీరంగా మొదలై చివరకు చిలిపిగా మారిన ఆ కంఠస్వరాన్ని ఆశ్చర్యంగా నమ్మలేనట్లుగా అతని వైపే చూస్తూ ఉండిపోయింది వింధ్య. మరి రాధ సంగతి? చాలాసేపు మౌనం తర్వాత అడిగింది. మీకెంత బాధ్యతో నాకు అంతే. మీ బాధ్యత నా బాధ్యత కాదా? ఇదంతా నిజమేనా? నా గతం విని కూడా మీ నిర్ణయం మార్చుకోకపోవడానికి కారణం ఏమిటి? నాకు అస్సలు నమ్మేలా అనిపించడం లేదు అంది ఉద్వేగాన్ని అణుచుకుంటున్న కంఠంతో. నాకు కావాల్సింది మీ మనస్సులో స్థానం, మీ జీవితంలో భాగం. అవి నేను మీకు ఇచ్చేశాను కనుకనే నా నిర్ణయం మారదు అన్నాడు చంద్రశేఖరం నిశ్చలత, స్థిరత్వం స్పష్టంగా ఉన్న స్వరంతో. మీ అన్నయ్య అంటూ ఏదో అనబోతున్న శేఖరం మాటలకు మధ్యలో అడ్డు వస్తూ, సన్నిహితుల మధ్య బహువచనం ఉండొచ్చా అడిగింది వింధ్య. వింధ్య మృదువుగా, లాలనగా, ప్రేమగా ఏవో చెప్పలేని భావాలున్న ఆ పిలుపు వింధ్య మనసులో ఎండిన భూమిపై పడిన తొలకరి జల్లులా అనిపించి తనకు తెలియకుండానే సంతోషం, దుఃఖం ఒక్కసారి పెల్లుబికి వచ్చేస్తున్నాయి. వాటిని ఆపుకుందుకు ప్రయత్నించి ఓడిపోతోంది. అది గ్రహించిన శేఖరం ఆమెకు దగ్గరగా జరిగి ఆమె తలపై చేయి వేసి తన గుండెకు ఆంచుకుని నిమురుతూ ఉండిపోయాడు. అన్ని సంవత్సరాల నుండి అణిచిన దుఃఖం, బాధ బయటకు రాగా చాలాసేపు అలా ఏడుస్తూ ఉండిపోయింది వింధ్య. తరువాత వెక్కుతూనే, చంద్ర, ఇదంతా నిజమేనా? కల కాదు కదా అంది. కాదు, నీ చంద్రని, నీ దగ్గర శాశ్వతంగా ఉండాలనుకునే చంద్రని, అబద్ధం చెప్పడం లేదు. మన అనుబంధం అంతా నిజం అన్నాడు ఆమె భుజాలు చుట్టూ చేయి వేసి పైకి లేపుతూ. పద, ఈ ఆనందాన్ని అందరికీ పంచి ఇవ్వాలి, వెలుగు వచ్చేస్తుంది ఇంకా అన్నాడు శేఖరం. తన భారాన్నంతా అతనిపై వేసి అతని భుజంపై తల వాల్చి నిశ్చింతగా తృప్తిగా కళ్ళు మూసుకుంది వింధ్య. స్నేహితులు, వింధ్య కథ చివరికి అలా సుఖాంతమైందన్నమాట. వేదుల సత్యపద్మావతి గారి కథాశైలి చాలా వరకు యద్దనపూడి సులోచనారాణి గారి కథాశైలిని పోలి ఉంది కదా. మరి నేను వినిపించిన కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మరెన్నో మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి.